My home Bhooja YCP నేతలకు, వైసీపీ నాయకులకు కలిసి రావడం లేదా? My home భుజాలో ఉన్నటువంటి వైసీపీ నాయకులు అరెస్ట్ అవ్వడం ఖాయమా అంటే అవునని సమాధానం ఇస్తున్నారు కొంతమంది సినీ రాజకీయ విశ్లేషకులు. ఈ నేపథ్యంలోనే ఇదే అంశం మీద మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ yagnamurthy గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే కృష్ణ.
సార్, వైసీపీ నేతలకు my home bhooja apartment కలిసి రావట్లేదా? వైసీపీ నేతలు ఎవరైనా my home bhooja అపార్ట్మెంట్లో ఉంటే ఇంకా వారు అరెస్ట్ అవ్వడం ఖాయమా అంటే ఏం చెప్తారు? ఎందుకంటే అటువంటి వార్తలే ఇప్పుడు సోషల్ మీడియాలో ఎక్కువగా చక్కర్లు కొడుతూ ఉన్నాయి. గడిచిన 2 వారాల్లోనే ఆ అపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఇద్దరు వైసీపీ నేతలు, వైసీపీ సానుభూతి పరులు అరెస్ట్ అవ్వడం జరిగింది.
అవును,
సో దీన్ని ఎలా చూడాలంటారు?
మనం చూసాం లాస్ట్ వీక్ వంశీ, వల్లభనేని వంశీని అరెస్ట్ చేయటం, ఆ తర్వాత ఆయన రిమాండ్కి తరలించడం, తర్వాత పోలీసులు కస్టడీలోకి తీసుకోవటం, ఇప్పుడు ఆ కస్టడీ కూడా ముగిసిపోయి మళ్ళీ ఆయన జైలుకి వెళ్ళటం మనం చూసాం.
వల్లభనేని వంశీ.
ఇప్పుడు లేటెస్ట్గా పోసాని కృష్ణమురళి. సో ఆయన అది వరకు ఎల్లారెడ్డిగూడలో ఉండేవాళ్ళు. సో అక్కడి నుంచి కాస్త మంచి ప్లేస్కి వెళ్దామనే ఉద్దేశంతో ఆయన my home భూజాని ఎంచుకొని ఆ అపార్ట్మెంట్లోకి ఫ్లాట్ కొనుక్కొని వెళ్ళారు. ఆయన ఈ మధ్య కాలంలో రీసెంట్గానే వెళ్ళారు.
ఓకే.
చూస్తే మొన్న సాయంత్రం ఆయన అరెస్ట్ చేశారు. దీంతో అంటే వీళ్ళిద్దరే కాదు వైసీపీ నాయకులు, ఇంకా మరికొంతమంది వైసీపీ నాయకులు కూడా my home భూజాలో నివాసం ఉంటున్నారు. దీంతో ఇప్పుడు 1-2 వారాల్లో ఇద్దరు వైసీపీ నాయకుల అరెస్టు, అది కూడా my home భూజాలోనే. అక్కడికి వెళ్ళే పోలీసులు వాళ్ళని అరెస్ట్ చేయటం, ఇవన్నీ చూసి ఏంటి అది వైసీపీ నాయకుల పాలిట, అది ఏమన్నా అంటే ఇంకో ఏదో పేరు చెప్తారు కదా, ఒక దురదృష్టకరమైనటువంటి, అంటే అదృష్టం తిరగబడింది అంటారు కదా, అలాంటి అదృష్టం అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళకి తిరగబడతా ఉంది అని చెప్పేసి ఒక రకమైనటువంటి
అంటే వైసీపీ పార్టీలో ఉన్నటువంటి కొంతమంది నేతలకి, వైసీపీ సానుభూతి పరులకి వాస్తుపరంగా my home bhooja కలిసి రావట్లేదు అంటారా?
అదే అది వాస్త అంటారా లేకపోతే ఫేట్ మార్చేస్తా ఉందని అంటారా?
ఓకే,
సో ఏదైనా కావచ్చు. కొన్ని ప్లేసులు మనకు చెప్తూ ఉంటారు కదా, కొన్ని ఆ ఇంట్లోకి వెళ్ళిన దగ్గర నుంచి కలిసి రావట్లేదు అంటారు, లేదంటే ఏదైనా ఇంటికి వెళ్తే బాగా అన్నీ ఏదైనా సంపాదించుకున్నా అంటే ఆ ఇల్లు బాగా కలిసి వచ్చిందని.
కలిసి రావంటారు.
ఇట్లా మనకి కలిసి రావటం అంటే మన యొక్క కెరీర్ పరంగా కానీ ఆర్థిక పరంగా కానీ మన ఎత్తు పొలాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఇంటికి జోడించి మాట్లాడటం అనేది మనకి ఎప్పటి నుంచో అనాది నుంచి వస్తున్నటువంటి ఒక ఆచారం లాంటి అలవాటులాగా మారిపోయింది. అదే ఇప్పుడు my home భూజాగ్ విషయంలో కూడా అదే జరుగుతుంది అనుకోవాలి. ఎందుకంటే వైసీపీ నాయకులు అటు వల్లభనేని వంశీ, ఇటు పోసాని కృష్ణమురళి. సో పోసాని కృష్ణమురళిని అరెస్ట్ చేసిన విధానం మనం చూసాం. ఆయన ఇంటికి వెళ్తే ఆయన నిక్కర మీద ఉన్నాడు, బనీను నిక్కర మీద.
బనీను నిక్కర మీద ఉన్నాడు.
ముందర ఆయన అడ్డుకోవడానికి మీరు అసలు ఎవరు, నేను ఎందుకు మీతో రావాలి అని వాదించడము ఇవన్నీ కూడా. సో ఆయన చూస్తే
మీరు అసలు లోపలికి ఎలా వచ్చారు
అని కూడా ఆయన వాదించాడు, మేము ఎక్కడికైనా వెళ్తాం, మేము ఎక్కడికైనా పోలీసులు, మేము ఎక్కడికైనా వెళ్ళగలం కేసు ఉన్నప్పుడు అని చెప్పేసి ఆ పోలీసులు కూడా, వచ్చిన పోలీసులు కూడా గట్టిగా చెప్పడం, అథెంటిక్గా చెప్పడం మనకు కనిపించింది.
అంటే గేటెడ్ అది.
సో మొత్తానికి ఆయన కూడా రాజంపేట పోలీస్ స్టేషన్, అక్కడ రాజంపేట సబ్ జైలుకి తరలించడం మనం చూసాం. ఆయన కూడా రిమాండ్లోకి వెళ్ళిపోయారు.
అవును.
అట్లా ఇద్దరు వైసీపీ నాయకులు, ఆ ఇద్దరు కూడా గత ప్రభుత్వంలో అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం వాళ్ళ మీద, పవన్ కళ్యాణ్ మీద అవాకులు చవాకులు పేలిన వాళ్ళే. ఇంకా చెప్పాలంటే వంశీ అయితే ఆయన తెలుగుదేశం నుంచి వైసీపీకి వచ్చాడు.
అవును.
తెలుగుదేశంలో వచ్చినప్పుడు ఆయనకు మంచి మంచి నాయకు, అంటే ఒక యంగ్ లీడర్ అనే పేరు ఉండేది. ఆయన ఎప్పుడూ కూడా వైసీపీ వాళ్ళ మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడినట్టు కనిపించలేదు. ఎందుకంటే వాళ్ళు ఎవరు ప్రోత్సహించలేదు. తెలుగుదేశం పార్టీ వాళ్ళు అలాంటి ప్రోత్సహించిన దాఖలాలు మనకు కనిపించవు. వాళ్ళంతట వాళ్ళు వ్యక్తిగతంగా ఏమైనా మాట్లాడుకుంటారే తప్పితే, మాట్లాడిన సందర్భాల్లో కూడా చంద్రబాబు నాయుడు గారు వాళ్ళని తగ్గమని చెప్పేవాళ్ళు తప్ప ఆయన అటువంటి ఎంకరేజ్ చేసినటువంటి దృష్టాంతాలు మనకు కనిపించవు.
అవును.
కానీ
అంటే రాజకీయ విమర్శలు చేయడం అనేది ఎవరు కూడా దాన్ని పెద్దగా పట్టించుకోరు రాజకీయ విమర్శలు చేస్తే.
అవును,
కానీ వ్యక్తిత్వం మీద వ్యక్తిత్వ హననం చేస్తూ చేసేటువంటి విమర్శలు ఏవైతే ఉంటాయో అవే హర్షించేటువంటి విధంగా ఉండవు.
అదే దోషంలు అంటాం కదా, అలా దోషంలు చేయటం, దూషించడం, తిట్లు, భయంకరంగా బూతులతో తిట్టడం, ఈవెన్ వాళ్ళ వ్యక్తిగత విషయాల్లోకి వెళ్ళి మాట్లాడటం, పెళ్ళిళ్ళ గురించి మనం చూసాం. అధినేతే 3 పెళ్ళిళ్ళు 4 పెళ్ళిళ్ళు అని మాట్లాడి ఆయనే వ్యక్తిత్వ హననానికి వాళ్ళ వ్యక్తిగత జీవితంలోకి చొరబడుతూ ఉంటే మరి ఆయన కింద వాళ్ళు ఇంకా చెలరేగిపోతారు కదా. మన అధినేత అలా ఉన్నాడు కాబట్టి, మన నాయకుడు అలా ఉన్నాడు కాబట్టి మనం ఇంకా 4 ఇంకా చెప్దాం అంటారు కదా, అలాగే బిహేవ్ చేశారు.
యథా రాజా తథా ప్రజ
ఇంకా మనం ఎంత ఎక్కువ తిడితే అక్కడ ఆయనకు మనకు పరపతి పెరుగుతుంది అని వాళ్ళందరూ కూడా నమ్మి అలా చేసినట్టు మనకు కనిపిస్తుంది. దానికి ప్రతిఫలం ఇప్పుడు వాళ్ళందరూ కూడా ఫలితం అనుభవిస్తున్నారని చెప్పేసి అనుకోవాలి. సో ఇప్పుడు వాళ్ళ ఎక్కడైతే వీళ్ళు అరెస్ట్ అయ్యారో ఆ ప్రాంతం కూడా ఇప్పుడు వార్తలకు ఎక్కుతా ఉంది. అది my home Bhooja. So my home భూజాలోకి వెళితే ఇంతేనా అంటే మిగతా వాళ్ళ ఇంకా చాలా చాలామంది ఉన్నారు, కానీ ప్రత్యేకించి వైసీపీ నాయకుల పాలిట అది ఒక యమపాశం అంటారా, లేకపోతే ఆ తరహా మారుతూ ఉంది, అది ఒక శాపంగా మారుతూ ఉంది అని ఇప్పుడు కొంతమంది సెటైరికల్గా మాట్లాడుతున్నారు.
ఒక శాపంగా మారుతుందంటారా?
సోషల్ మీడియాలో అయితే ఇప్పుడు ఇదే హల్చల్ చేస్తూ ఉంది ఇది కూడా. సో దీంతో ఆల్రెడీ అక్కడ ఉంటున్నటువంటి మిగతా వైసీపీ నాయకుల గుండెల్లో గుబులు మొదలవుతుంది. రేపు మనకు కూడా ఇలాంటి పరిస్థితే ఎదురవుతుందా అనేటువంటి వణుకు పుడుతుంది అని కూడా ఇవాళ సోషల్ మీడియాలో కొంతమంది మాట్లాడుతున్నారు. టీడీపీ వాళ్ళే కనుకుంటే అదే
ఇంకా చాలామంది ఉన్నట్టున్నారు అదే అపార్ట్మెంట్లో వైసీపీకి చెందిన నాయకులు, నేతలు కూడా.
అవును, సో చాలామంది ఉన్నారని మనకు సమాచారం అందుతుంది. సో మరి నెక్స్ట్ ఎవరు వంతు అవుతుంది ఏంటి, మనం ఏమన్నా టార్గెట్ అవుతామా? టార్గెట్ అవడం మీన్స్ రేపు పొద్దున వాళ్ళకి ఏదైతే వంశీకి పోసానికి ఎదురైందో అలాంటి పరిస్థితే మనకు కూడా ఎదురవుతుందా అనేటువంటి ఆందోళన, భయం వాళ్ళలో మొదలైంది అని కూడా వినిపిస్తూ ఉంది. మరి ఇప్పుడు నిజంగానే ఈ రెండు జరిగిన తర్వాత కొంతమందికి అయితే అంటే ఇలాంటి నమ్మేవాళ్ళు ఉంటారు కదా కొంతమంది, వాస్తుని నమ్మేవాళ్ళు కానివ్వండి, లేకపోతే ఎవరికైనా జరిగిందంటే రేపొద్దు మనకు కూడా జరుగుద్దేమో అనేటువంటి ఊరికే ఆందోళన పడేవాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. నిజానికి దానికి దానికి సంబంధం ఉండకపోవచ్చు, కానీ ఏదైనా సరే ఒకటికి రెండు జరిగినప్పుడు ఖచ్చితంగా మూడో వాళ్ళు కొంచెం భయం మొదలవుతుంది.
నిజంగా చెప్పాలంటే సార్, My Home Bhooja నుంచి అరెస్ట్ అయినటువంటి వల్లభనేని వంశీ గారు అరెస్ట్ అయ్యారు. అరెస్ట్ అయిన తర్వాత ఆయనకి బెయిల్ రాలేదు, ఆయన్ని రిమాండ్కి తరలించారు.
అవును
అలాగే పోసాని కృష్ణమురళి గారు My Home Bhooja నుంచి అరెస్ట్ అయ్యారు. అరెస్ట్ అయిన తర్వాత ఆయనకి బెయిల్ రాలేదు, ఆయన కూడా రిమాండ్కి తరలించారు, నాన్ బెయిలబుల్ ఆయన మీద.
అవును అవును
సో అక్కడి నుంచి అరెస్ట్ అయిన వారందరూ కూడా రిమాండ్కి వెళ్తున్నారు అనేటువంటి ఒక ప్రశ్న కూడా తలెత్తుతూ ఉంది.
అవును. అంటే అసలు జైలుకి వెళ్లకుండానే బెయిల్ తీసుకొని బయటకు వచ్చేయచ్చు అని చెప్పేసి అనుకునే వాళ్ళు కూడా యాక్చువల్గా అయితే ఈయన పోసాని బయటకు వచ్చేస్తాను నేను, నన్ను జైలుకి తీసుకెళ్ళడం, రిమాండ్కి తరలించే అవకాశం లేదు, ఎందుకంటే నేనేం చేశాను, నేను మాట్లాడాను అంతేగాని నా గురించి నేను అంతమించి చేసింది ఏమీ లేదు కదా. ఆయన లాయర్ కూడా అదే చెప్పాడు. సుప్రీంకోర్టు ఆర్డర్స్ కొన్ని ఉన్నప్పటికీ కూడా కోర్టు వాటిని మేము చేసిన వాదనలు పరిగణలోకి తీసుకోలేదు, ఇది బెయిల్ ఇవ్వదగ్గ కేసే అని చెప్పి మేము వాదించినప్పటికీ కూడా జడ్జి గారు వాటిని పరిగణలో తీసుకోకుండా రిమాండ్ విధించారు అని చెప్పి పోసాని తరపు లాయర్ మాట్లాడింది మనం చూసాం. సో ఏదేమైనప్పటికీ కూడా అంటే ఇక్కడ చూస్తే ఆయన మాట్లాడినట్టు ఒకటి కాదు 14 కేసులు ఉన్నాయి. ఒకవేళ ఒక కేసు నుంచి బయటకు వస్తే ఒక కోర్టు నుంచి ఆయన బయటకు వస్తే ఒకవేళ రిమాండ్ వేయకపోతే ఆయన బెయిల్ వస్తే వెంటనే అరెస్ట్ చేయడానికి ఇంకో పోలీసులు రెడీగా ఉన్నారు అక్కడ. వాళ్ళు ఇప్పుడు ఈయనకి రిమాండ్ విధించేటప్పటికి తిరిగి వెళ్ళిపోయారు వాళ్ళు మళ్ళీ. సో అలాంటి ఒకటి కాదు 14 కేసులు ఆయన కోసం కాసుకొని కూర్చొని ఉన్నాయి. సో అందువల్ల ఆయన తప్పించుకునే అవకాశం లేదు ఇప్పుడు, అంటే రిమాండ్కి వెళ్లకుండా. ఆయన తర్వాత శిక్ష పడుతుందా లేదా అనేది తర్వాత విషయం. సో అలాంటి ప్రస్తుతం అంటే తాము ఏ అయితే అవాకులు చవాకులు పేలి అధికారం ఉంది కదా అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు నోరు పారేసుకుంటే, ఇష్టం వచ్చినట్టు అవతల వాళ్ళ వ్యక్తిత్వ హననాలకు పాల్పడితే ఏమవుతుంది ఏంటి అనేది ఇప్పుడు వాళ్ళకే ఒక్కొక్కరికి తెలిసి వస్తుందని చెప్పేసి అనుకోవాలి. కొంతమంది ఇప్పటికీ కూడా మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తున్నారు. రేపు మళ్ళీ మేము అధికారంలో రాకపోతామా, అప్పుడు మళ్ళీ మళ్ళీ దీనికి ఇంత ఇంత తిరిగి పగ తీర్చుకోకుండా ఉంటామా అన్నట్టుగా మాట్లాడుతున్నారు కొంతమంది. రోజా లాంటి వాళ్ళు ఉన్నారు కదా, వీళ్ళందరూ కూడా మాట్లాడుతున్నారు. సో రేపు పొద్దున ఇద్దరు పని అయింది, ఇప్పుడు మూడో వాళ్ళు ఎవరని చెప్పి కొంతమంది పేర్లు వినపడుతున్నాయి. సో వాళ్ళల్లో ఎవరన్నా ఈ My Home భూజాలో ఉన్నారో మరి తెలియదు నాకైతే. సో ఆ నెక్స్ట్ ఎవరు ఏంటి అనేది జాగ్రత్తగా ఉండాలి అంతే.
ఉంటే మాత్రం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉందంటారు. Okay okay sir, thank you so much.
Thank you.